ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం షార్ట్ వీడియోలో నిజంగా మనం కోటీశ్వరులు అవుతామా, నిజంగా కోటీశ్వరులు అవడానికి మన చేతుల్లో ఏమన్నా అలాంటి గుర్తులు ఏమైనా ఉంటాయని కొంతమంది అడిగారు. ఖచ్చితంగా ఉంటాయి. మనం ధీరు అంబానీలాగాను, అదానీలాగాను, అమెజాన్ ఓనర్ లాగాను, లేకపోతే టెస్లా ఓనర్ లాగాను అవ్వాలని కోరుకుంటాం. కొంతమంది బాగా కష్టపడతారు, కానీ వారికి అలాంటి అవకాశం రాదు. కానీ అలాంటి అవకాశం మీకు ఉందో లేదో మీ చేతిలో ఉన్న హస్తరేఖలు చెప్తాయి. ఎవరి చేతిలో అయినా సరే ఇది శిరోరేఖ, ఈ రేఖ, అలాగే ఈ రేఖ నుండి కింద భాగంలో ఇలా ఒక రేఖ వచ్చి దీని మధ్యలో ఒక రేఖ ఇలా పైకి వెళ్ళినప్పుడు ఒక ట్రయాంగిల్ ఏర్పడుతుంది. ఇక్కడ ఇక్కడ ఇలా మీ చేతిలో ట్రయాంగిల్ ఉంటే ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. కష్టపడి మీరు కోటీశ్వరులు అవుతారు. ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.